సంక్రాంతికి సొంతూళ్లకు వస్తున్న ప్రయాణికులతో రాష్ట్రంలోని ప్రయాణ ప్రాంగణాలు కిటకిటలాడుతున్నాయి. జిల్లా కేంద్రాల నుంచి పల్లెటూళ్లకు వెళ్లే ప్రయాణికులకు బస్సులు చాలడం లేదు. అయితే అదనపు ఛార్జీ లేకుండా ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేయడంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ రద్దీగా మారింది. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులతో ప్లాట్ఫామ్లన్నీ కిక్కిరిసిపోయాయి. అప్పటికప్పుడు వచ్చి టికెట్ తీసుకుంటోన్న వాళ్లు అధిక సమయం వేచి ఉండాల్సి వస్తోంది. విజయవాడ నుంచి శనివారం ఒక్కరోజే నూట అరవై మూడు ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని, రద్దీకి అనుగుణంగా పెంచుతామని అధికారులు చెబుతున్నారు.
సంక్రాంతికి ఇంటికి వెళ్తున్నా. హాస్టల్లో బస్సు టికెట్లు లేవు, ట్రైన్కి వెళ్దాం అనుకున్నా, ట్రైన్ కూడా ఖాళీ లేదు, అందుకే ఇటు వచ్చా.
ఎస్ఆర్ కాలేజ్ నుంచి వస్తున్నాం. టికెట్స్ కూడా బుక్ అయిపోయి చాలా హ్యాపీగా ఉంది.
బస్సులు ప్రయాణికులు బాగానే కిక్కిరిసిపోతున్నారు. అయినప్పుడు కూడా బస్సులు బాగానే చేస్తున్నారు సౌకర్యం ఆర్టీసీ. ప్రజలు ఇంకా ఎక్కువగా బస్సులు వేయాలని సాలటం లేదు బస్సులు.
చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం, అన్ని ఫుల్గానే ఉంటున్నాయి కానీ రిజర్వేషన్ చేయించుకోకపోవడం ఇబ్బంది అయిపోయింది. స్పెషల్ బస్సులు వేసినా కానీ బహుశా కాలేజీ పిల్లలు అందరూ వస్తూ ఉన్నారు కదా, చాలాసేపు లేదు, నిలబ కనీసం బస్సులో నిలబడటానికి కూడా లేదు.
విశాఖ ద్వారకా బస్ కాంప్లెక్స్ కూడా ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. ఉభయ గోదావరి, కోనసీమ జిల్లాలకు ఇక్కడి నుంచి ఎక్కువ మంది ప్రయాణాలు సాగిస్తున్నారు. ఏడు వందల యాభై ప్రత్యేక బస్సులు పెట్టిన ఆర్టీసీ సిబ్బంది ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి సమాచారం అందిస్తున్నారు.
విజయవాడ నుంచి వచ్చాం ట్రైన్లో, దానికి కూడా ఖాళీ లేవు. ఇక్కడ నుంచి మళ్ళీ శ్రీకాకుళం వెళ్ళాలి, దానికోసం లైన్లో నిల్చున్నాం.
ఏ తెలియదు సార్, ఇంత పెద్ద లైన్ ఉంది, అసలు బస్సు దొరికితే దొరకదన్న దీనికి ఉంది. ముందే బయలుదేరాం కానీ ఇక్కడే చేయాలి, టైం పడుతున్నట్టుంది.
కొద్దిగా ఇబ్బందిగా ఉంది వాతావరణం, కొంచెం బస్సులు సరిపోకపోవడం, జనాలు ఎక్కువగా ఉండటం, ఎవరికి సీట్లు దొరకపోవడం, అన్ఎక్స్పెక్టెడ్గా ఇవాళ రావడం, సెలవులు వరుసగా ఐదు రోజులు రావడం వల్ల బాగా ఇబ్బందులు ఇబ్బందులు ఎక్కువైపోయినాయి. దానివల్ల మొత్తం అంతా క్రౌడ్ పెరిగిపోయింది, ఒక్కసారిగా క్రౌడ్ పెరిగిపోయింది.
బస్సులు బాగానే ఉన్నాయి, అడుగడికి కూడా బస్సులు ఇబ్బంది లేకుండా వేశారు. కాకపోతే ఏంటంటే క్యూల దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉంది. ఆ క్యూల్లో కూడా సీనియర్ సిటిజన్ కూడా వేరే పెడితే కొంచెం ముసలి వాళ్ళు లాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు.
అనంతపురం నుంచి బెంగళూరు, హైదరాబాద్, నెల్లూరు, విజయవాడకు అధిక బస్సులు నడుపుతున్నారు. జిల్లా కేంద్రం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు బస్సులు చాలడం లేదు. ఏదైనా ఒక బస్సు వచ్చి రాగానే ప్రయాణికులు ఎగబడుతున్నారు. నెల్లూరు ఆర్టీసీ డిపో జనజాతరను తలపిస్తోంది. నెల్లూరు నుంచి కడప, కర్నూలు, ప్రొద్దుటూరు, తిరుపతి, విజయవాడ వెళ్లాలంటే మూడు గంటలకు ఒక బస్సు వస్తుంది. అందులో సీటు కోసం ఎగబడుతున్నారు.
పండగ సీజన్ స్పెషల్ బస్సులు వేయాలి కదా, ఎంత అవస్థగా ఉందండి.
ఒక బస్సు జనాలు ఎక్కువ ఉన్నారు, క్రౌడ్.
బస్సుల కోసం రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాము. ఎప్పటి నుంచి రెండుకి వస్తే ఐదు దాకా బస్సు లేదు, ఐదుకి వస్తే ఎనిమిది దాకా బస్సు లేదు. చూడు ఎంతమంది ఉన్నారు, ఎట్లా చేయాలి బస్సులు.
లోపలైతే రష్ ఉన్నారు చాలా మంది. లేదు అసలు లేదు, కానీ తప్పదు వెళ్ళాలి కాబట్టి ఇంక ఎక్కుతున్నాం. నైట్ ఎంత అవుతుందో తెలియదు, రెండు మూడు బస్సులు కావాలి.